కాకినాడ జేఎన్ గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులను తొలగించే ప్రయత్నం చేస్తున్నారని కాంట్రాక్ట్ అధ్యాపకులు సుందర్ కుమార్ ఆరోపించారు సోమవారం కాకినాడ జేఎన్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద కాంట్రాక్ట్ అధ్యాపకులు ఆందోళన చేపట్టారు అనంతరం జేఎన్ ప్రిన్సిపల్ కార్యాలయంలో జరుగుతున్న ఇంటర్వ్యూలను అడ్డుకున్నారు కాంట్రాక్ట్ అధ్యాపకులు ప్రిన్సిపల్ కార్యాలయాన్ని ముట్టడి చేయడంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది దీంతో ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఎన్ మోహన్ రావు కాంట్రాక్ట్ అధ్యాపకులతో మాట్లాడారు ప్రిన్సిపల్ కు అధ్యాపకులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది రివ్యూ సమావేశానికని చెప్పి కాంట్రాక్ట్ అధ్యాపకుల ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు జేఎన్టీయు పరిధిలో ఎలక్ట్రికల్ సీఈసీ మెకానికల్ తదితర విభాగాల్లో నూట ఇరవై ఏడు మంది కాంట్రాక్ట్ అధ్యాపకులు పనిచేయడం జరుగుతుందన్నారు ప్రతి ఏడాది రివ్యూ సమావేశం నిర్వహించి కాంట్రాక్ట్ అధ్యాపకులను కొనసాగించడం జరుగుతుందని ఈసారి రివ్యూ పేరుతో ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుందన్నారు ఈ సందర్భంగా కాంట్రాక్ట్ అధ్యాపకులు సుందర్ కుమార్ మాట్లాడుతూ తమకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు ఎన్నో నెలలుగా ఎన్నో సంవత్సరాలుగా మేము ఇక్కడ దాదాపుగా ఇరవై ఏళ్ళుగా పనిచేసినటువంటి కాంట్రాక్ట్ అధ్యాపకున్నారండి మా రివ్యూస్ అనేటువంటివి ప్రతి సంవత్సరం కూడా చేస్తారండి ఎవరిని కూడా ఒప్పంద ఒప్పంద పద్ధతిలో పనిచేసే వాళ్ళని కూడా ఊరికి ఎవరు కొనసాగిస్తారు ఎక్కడ కూడా కాబట్టి మా రివ్యూస్ అనేటువంటి మా మా పెర్ఫార్మెన్స్ అనేటువంటివి ప్రతి సంవత్సరం కూడా కండక్ట్ చేస్తున్నారు కండక్ట్ చేస్తూ గత ఇరవై ఏడుగా కొనసాగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఈ క్యాంపస్లో కానీ ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఈ ఈ సంవత్సరం ఇప్పుడున్నటువంటి ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నట్టు రిజిస్టార్ ఇన్ఛార్జ్ రిజిస్టార్ రెగ్యులర్ రిజిస్టార్స్ కూడా కాదండి ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ కానీ ఇన్ఛార్జ్ అడ్మినిస్ట్రేషన్ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం అనేటువంటిది మా జీవితాల మీద మా కుటుంబాల మీద ఎంతో ఎంతో దెబ్బ కొట్టినట్టు మొట్టమొదటగా మొట్టమొదటిగా ఈ ప్రిన్సిపల్ గారు తీసుకున్న నిర్ణయం ఏమంటే పోయిన సంవత్సరం చక్కగా జరిగి రివ్యూస్ జరిగినాయి చక్కగా అందరూ రిటైన్ అయిపోయారు అందరూ ఉద్యోగం చేసుకుంటారు కానీ ఈ సంవత్సరం అయితే ఎప్పుడూ లేని విధంగా పదిహేను రోజులు జీతం కట్టింగ్ పెట్టారు మేము గత పది పదిహేను ఏళ్ళుగా ఎక్కడ చేస్తున్న పైన చేసేవాళ్ళు ఇప్పుడు కూడా మేము పన్నెండు నెల జీతం తీసుకుంటామండి ఈ సంవత్సరం వీళ్ళకు కొత్త నిర్ణయాలు తీసుకొని పదిహేను రోజులు జీతం కట్ చేశారు దీన్ని బట్టి మా కుటుంబాల పరిస్థితి ఏంటి మా బిడ్డల పరిస్థితి ఏంటి మా వారి యొక్క చదువుల పరిస్థితి ఏంటి రెండు ఆ తర్వాత వచ్చేటప్పటికి ఇది చేశారు మేము వచ్చి అడిగాము దాని గురించి ఏ నిర్ణయం వాడు మార్చుకోలేదు తర్వాత ఏ సంవత్సరం లేచేటువంటి పరిధి ఎప్పుడు జేఎన్ కాకినాడ యూనివర్సిటీ రెండు వేల తొమ్మిదిలో ఫామ్ అయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఒక భయంకరమైనటువంటి మాకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయం చేసి మా చేత పని చేయించుకొని మా చేత మా కష్టం అంతా తీసుకొని మమ్మల్ని బాగా ఎట్లా ప్రతి వర్క్కి వాడుకుంటారండి తప్పలేదు మేము చేస్తాం ఎందుకంటే మేము పనిచేయడానికి మేము విద్యార్థుల వరకు అధ్యాపకుల వరకు రెగ్యులర్ వాళ్ళు అందరూ కలిసి మేము అందరం చాలా బాగా పనిచేసుకున్నాం కానీ జీతాలు కోతబెట్టి రెండు ఇప్పుడు కొత్తగా ప్రత్యేకంగా పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఉద్యోగంలో చేయన నాకు మళ్ళీ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తామంటున్నారు సార్ లేదా పెర్ఫార్మెన్స్ చూస్తామంటున్నారు బయట నుంచి పిలిపించి ఒక వ్యక్తిని బయట నుంచి కూడా ఎక్స్పెన్స్ పిలిపించి మీ పెర్ఫార్మెన్స్ చూసుకో మీరు పాఠం చెప్పండి ఓటు మీద చెప్పండి లేదా మామూలు చెప్పండి ఒక ఈరోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ దాదాపుగా ఏమైనా ఇంటరాక్షన్ అంటున్నారు ప్రిన్సిపల్ గారు ఇప్పుడు ఇంట్రాక్షన్ అంటే ఏంటి ఇంట్రాక్ట్ అవుతాం ఆల్రెడీ మేము మా పెర్ఫార్మెన్స్ ఈ సంవత్సరంలో మేము చేసిన పనంతా కూడా మేము ఇచ్చాం ఆల్రెడీ వీళ్ళకి మేము చేసిన మా కష్టం అంతా కూడా మా వర్క్స్ అంతా కూడా మా అకాడమిక్స్ అంతా కూడా వాళ్ళు చేతికి ఇచ్చి సంతకాలు పెట్టించాం దాన్ని మీరు రివ్యూ చేసుకోవచ్చు కానీ పిలిపించి మేము ఆల్రెడీ బయట వాళ్ళని ఈరోజు మేము సెలవులో ఉన్నటువంటి వాళ్ళని ఆల్రెడీ బ్రేక్ ఉన్నటువంటి వాళ్ళని పిలిపించి ఇబ్బంది పెట్టకా ఏంటంటే ఇది పిలిపి అంటున్నారు ఈ రోజున మీకు ఇంటర్వ్యూస్ చేస్తాము లేదా పెర్ఫార్మెన్స్ చూస్తాము ఎప్పుడూ లేని విధంగా మన జేఎన్టీ కాకినాడ పరిధిలో ఉన్నటువంటి జేఎన్టీ విజయనగరం కూడా లాగా చేయలేదండి జేఎన్టీ నసరా జేఎన్టీ అనంతపురం లాగా చేయలేదండి ఆంధ్ర అలా చేయలేదండి ఆదికం నగర యూనివర్సిటీ లాగా చేయలేదండి ఈ పద్నాలుగు రాష్ట్రం ఉన్నటువంటి పద్నాలుగు యూనివర్సిటీస్ కూడా చేయలేదండి కేవలం వీరు మాత్రం వినూత్నమైనటువంటి ఆలోచన ప్రభుత్వానికి కూడా వ్యతిరేకంగా చేస్తాను వెళ్ళినా కనీసం ప్రభుత్వ దృష్టి కూడా తీసుకెళ్లేదు వీళ్ళు కొన్ని కోర్సులు తీసేస్తామంటారు కొన్ని కోర్సులు ఉంచాలంటారు వీళ్ళు అవసరం లేదంటారు వీళ్ళు మాతో పని లేదంటారు ఇంతకాల ఇప్పుడు చెప్తా ప్రిన్సిపల్ అంటారు మీరు మా కోసం కష్టపడి పని చేసిన వాళ్ళు మీరు బాగా మా కొరకు నిలబెట్టి మా కొరకు నిలబెట్టి యూనివర్సిటీ నిలబెట్టిన వాళ్ళు అంటారు కదా మరి ఎందుకు రోడ్డు మీద పడ్డాం ఎందుకు వెళ్ళిపోయి ప్రిన్సిపల్ గారు ఇక్కడ నుంచి కూడా మాట్లాడి ఎందుకు వెళ్ళిపోతున్నారు మా కష్టాన్ని మీరు వాడుకొని మా శ్రమని మీరు దోచుకొని మాకు ఇవ్వాల్సిన జీతాలు మాకు ఇవ్వకుండా మాకు ఇంక్రిమెంట్ రావాల్సిన ఇంక్రిమెంట్ సంవత్సరం ఈ ప్రిన్సిపల్ గారు ఆపారు దాని మీద అడగండి మీరు అడగండి ఒక్క సంవత్సరం ఒక ఇంక్రిమెంట్ ఇవ్వడానికి ఎన్నిసార్లు కమిటీలు కూర్చున్నారు ఓ ఎన్నోసార్లు కూర్చో మాకు తీవ్ర అన్యాయం చేస్తుంది అడ్మినిస్ట్రేషన్ ఈ ప్రిన్సిపల్ గారు ఈ రిజిస్ట్రార్ గారు మాకు అన్యాయం చేయడమే కాదు ప్రభుత్వానికి కూడా తెలియపరచకుండా ప్రభుత్వానికి చెడ్డ విధంగా వీళ్ళు తీసిన నిర్ణయాలు చేస్తున్నారు ఇది మేము ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దృష్టికి లోకేష్ గారి దృష్టికి స్థానిక ఎమ్మెల్యేలు గారికి కూడా చెప్తున్నాము వాళ్ళు అయినప్పుడు సొంత నిర్ణయంతో సొంత కోపలతో పోతున్నారు కేవలం నిర్శిస్తున్నాము మీరు తీసుకున్న ఇటువంటి పాత పాత అడ్మినిస్ట్రేషన్ పోయిన సంవత్సరం మేము ఎలా కంటిన్యూ అయ్యాం ఈ సంవత్సరం ఎంత కొత్తగా మార్చారు ఈ ఫామ్ చూడండి ఎంత కొత్తగా మార్చేసుకున్నారు వాళ్ళు ఇష్టానుసారంగా ఎందుకు ఇది ఏ ఎందుకు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు మమ్మల్ని మా జీవితాలతో ఆడుకుంటారా మీరు మా బ్రతుకులతో మీరు ఆడుకుంటారా లేకపోతే మనం రోడ్ మీద పెట్టేస్తారా మీరేం కూర్చొని ఏసీ రూమ్ లో కూర్చొని మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తారా ఇది అన్యాయం ఇది అన్యాయం కాదా మా బిడ్డలు మా బ్రతుకులు మా జీతాలు ఈ రోజున నెల నెల జీతం తీసుకున్న వాళ్ళు పదిహేను రోజులు జీత వస్తాం పంపించారు ఇళ్ళకి ఇళ్ళకి పంపించారు మళ్ళీ పిలిపించారు ఈ రోజున ఏ అంత అవసరమే ఉంది మేము రాసి సంతకాలు పెట్టి మీకు ఇచ్చినప్పుడు మీరు రివ్యూ చేసుకోవచ్చు కదా మా పెర్ఫార్మెన్స్ మీకు తెలియదా ఈ రోజు నేను చెప్తున్నా మాలో ఉన్న అధ్యాపక అందరూ కూడా మా విద్యార్థులకు మేము పాఠాలు చెప్పిన వాళ్ళమే నూటికి నూరు శాతం అనేక మందికి పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళని అంటే మేము పాఠం చెప్తే విద్యార్థులు నూటికి నూరు శాతం పాస్ అయ్యారండి అటువంటి క్రెడిబిలిటీ మాకు అన్యాయం చేస్తున్న యూనివర్సిటీ ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్తున్నాము ప్రజల దృష్టి తీసుకెళ్తున్నాం మీడియా వారి దృష్టి తీసుకెళ్తున్నాం ఇది న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటాన్ని మాత్రం కొనసాగిస్తాం కానీ విరమించుకోము